Hello friends, ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా విజయవాడలో వరదల వల్ల మునిగిన ప్రాంతం అండి. ముందుగా బుడమేరు వల్ల ఇదంతా జరిగింది. అసలు బుడమేరు అంటే ఏంటి, దాని చరిత్ర ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎన్టీఆర్ జిల్లా మైలవరం చుట్టుపక్కల ఉన్న కొండల్లో పుట్టి కొల్లేరు స సరస్సులోకి పారుతుంది బుడమేరు అనేది. బుడమేరుని విజయవాడ దుఃఖదాయిని అని కూడా అంటారండి. ఈ బుడమేరు అనేది విజయవాడ నడి నడి మధ్యన సింగ్నగర్ మీదుగా కొల్లేరు సరస్సులోకి నీరు వెళ్తుంది. ఎప్పుడూ సాధారణంగానే పారుతూ ఉంటుందండి. ఎప్పుడైతే మైలవరం కొండ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షపాతం నమోదవుతుందో అప్పుడు దీని ఉగ్రరూపం చూపిస్తుంది. ఇరవై సంవత్సరాల క్రితం ఈ విధంగానే వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. దీనికి ప్రత్యామ్నాయంగా ఎన్టీఆర్ జిల్లాలోనే వెలగలేరు వద్ద బుడమేరు డైవర్షన్ ఛానల్ అనేది ఒక ఆనకట్టు నిర్మించారండి. దానివల్ల ఏంటంటే వరద ఎక్కువ వచ్చినప్పుడు ఇటు రాకుండా, సిటీలోకి రాకుండా ఈ వరద అంతా కూడా డైరెక్ట్గా కృష్ణానదికి మళ్లించే విధంగా బుడమేరు డైవర్షన్ ఛానల్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. అక్కడ గండి పడడం వల్ల, వెలగలేరు దగ్గర గండి పడడం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు ముంపుకు గురైంది అండి. ఇదండి. Thank you, thank you so much. Stay indoors only.